గైస్, ఇప్పుడైతే మేము గంగతానానికి అయితే పోతున్నాం. గైస్, ఫాస్ట్గా పోదా.
పుల్లి చిక్కది ఉన్నది, పుల్లి చిక్కది పల్లె మొక్కలు అంటారు.
Shall I go? మా రావణ వాళ్ళతో, మా రాఘు అమ్మ వాళ్ళతో మాట్లాడతాడు. మా సిద్ధు బాబాయ్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దగ్గర దగ్గర అయితే వచ్చేసినాం.
ఎటు పోతాను, ఎటు పోతాను అందరం?
గంగతానం.
ఏ పాటలు పాడరు ఇప్పుడు ఇంతసేపు
Hi guys.
Video ముందర పెడితే అందరు నోర్లు మూసిలుగా.
మరి
ఈమె పెద్ద పెద్ద స్కూల్ కోదు, చదువుకోదు.
సండే.
అందరేమో ఇటు చేస్తా అంటే ఊరవతలకు పోతున్నాం. అవతల ఒడ్డుకో చేసుడు అవుతుంది. ఇగో ఎవ్వరు రాని కోపం ఇగో దీనికి వస్తుంది. ఏయ్ గిటు చూడే, గిటు చూడు.
అట్లా తీయకు మొత్తం ఫేస్.
ఏంది ఇట్లా చూస్తాను చూడు, ఎట్లా ఉంటుంది మా వాళ్ళతోని. మొత్తం ఇగ ఊరవతలకు తీసుకొచ్చి ఇప్పుడు అటు అవసరం లేదు, ఇటు పోదాం పా అంటారు మళ్ళా. చూడు, గంగా స్నానం చేద్దామని చెప్పి చెరువులకు పట్టుకొచ్చిళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఇటు నడవాలి, మళ్ళా పోదా. లాస్ట్కి అయితే గంగతనం అయిపోయింది. పీక్తాను ఇంటికి. ముచ్చట ఎప్పుడు ముచ్చట, ముసలోళ్ళ ముచ్చట్లు. ఎప్పుడు ముచ్చట్లు ఇలా అయితే.
రాత్రి బరాబరి అవుతారు.
ఎందుకు ఎడతాను విహాను? ఎందుకు ఎడతాను?
మంచి ప్లానింగ్తో మంచి ప్లానింగ్ తోటి వేసింది ఇలా మామ.
ఎందుకు ఎడతాను? కొట్టుడు.
మంచి ప్లానింగ్. నాకు అక్కనే వెలిగింది నాకు ఆడ.
ఇగో ఆయనేమో ఆకలి అవుతుందని ఎడతాడు, వీళ్ళకేమో ముగ్గురికి ముచ్చట్లు కావాలి.
నువ్వు పెట్టినట్టే ముచ్చటిగా.
గుడాల కోసం, మొత్తం గుడాల కోసం.
ఈరోజు సాయంత్రానికి వంటలు తయారు చేస్తున్నారు గాయస్.
లేదు లేదు, అక్కడ పెడుతుంది, లోపల పెడుతుంది అట అక్క. అయ్యో.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మమ్మీ వంటకు కావాల్సినవి అన్నీ రెడీ చేసింది ఫ్రెండ్స్. సిలిండర్, గంజులు అన్నీ రెడీ చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడే కర్రీస్ అన్నీ అయిపోయినాయి గాయస్. ఇప్పుడు మా శారదమ్మని అయితే రైస్ ప్రిపేర్ చేస్తుంది. ఫ్రెండ్స్, మా పెద్దమ్మని అయితే ఇప్పుడు బోనం అయితే వండుతుంది. ఫ్రెండ్స్, మా పెద్దమ్మ కచ్చి పట్టుకొని బోనం ఎందుకు వండుతుందో అడుగుదాం ఆగండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పెద్దమ్మని అయితే చెప్పింది ఎందుకు కచ్చి పట్టుకొని వండుతుందని. కచ్చి పట్టుకుంది కాబట్టి వినబడతలేదు ఫ్రెండ్స్, అందుకే నేను చెప్తున్నా. ఫ్రెండ్స్, బోనం వండేటప్పుడు అయితే స్మెల్ చూడొద్దంట, ఇంకా మనం మాట్లాడుతా అంటే తుప్పర్లు కూడా పడొద్దంట. అందుకే మా పెద్దమ్మ ఆ కర్చీఫ్ కట్టుకుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా నానమ్మ ఇంకా మా తాతయ్య దేవుళ్ళ విగ్రహాన్ని అయితే శుభ్రం చేస్తుండ్రు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదైతే మా దేవుని రూమ్ ఫ్రెండ్స్. దేవుని రూము ఫ్రెండ్స్. అక్కడ మధ్యలో కనబడుతుంది కదా, అదైతే దాన్ని అయితే తొట్టి అంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనం వండడం అయితే అయిపోయింది. మా పెద్దమ్మనైతే బోనాలని పుదిచ్చి దేవుని రూమ్లో పెట్టేయడమే ఫ్రెండ్స్.
నాలుగు పసుపు బొమ్మలు వేయమన్నది మౌనిక. ఒక పోక ఖర్జూర పండు ఇవ్వని చెప్తే ఆడు రెండే వేసిండు పసుపు బొమ్మలు.
మమ్మీ, బస్ ఎక్కడ అని అడుగుతాను ప్రాజెక్ట్.
ఒకసారి దారం.
మ్యాథ్స్ ఒకదానికి ఐదు పేపర్లు డిఫరెంట్ ఉండాలి.
నోరు మూసుకోరు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అత్త ఇంకా మా పెద్దమ్మ ఇద్దరు కలిసి కంకణాలు, పసుపు కొమ్ము, పూలు ఇవైతే బోనాలకు కడుతున్నారు ఫ్రెండ్స్.
ఉంటే పసుపు బొమ్మని ఆపేసి అప్పుడే పెట్టిన దేవుని కట్టినప్పుడు.
కూర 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 కిలో బెల్ల శాఖ.
నేను ఇస్తారు.
మూడు మూడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనాలు పుదియడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా పెద్దమ్మనైతే లోపల దేవుని రూమ్ లోపల ముగ్గేసి బోనాలను పెట్టింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఇంటి గట్టు మల్లన్నకైతే మేము మా కోరికలు చెప్పుకొని నెరవేర్చమని వేడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సట్ట వచ్చినాక మాకు ఒక పెద్ద పండగ ఫ్రెండ్స్. మేము ప్రతి ఒక్క వీక్ అందరి ఇంటి దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. మా బోనాలు అయిపోయినాక వన్ వీక్ ఒకరింటికి, వన్ వీక్ ఒకరింటికి, వన్ వీక్ ఒకరింటికి అట్లా వెళ్తాం ఫ్రెండ్స్. సట్ట వచ్చిందంటే మాకు ఎక్కడ లేని ఆనందం అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బాబు తాత ఇంకా మా డాడీ ఇద్దరు కలిసి పలారం అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. తీర్థ ప్రసాదం తీసుకున్నాక వెంటనే అన్నం తినడం ఫ్రెండ్స్. శివ, జరు.
అమ్మ, మీరు కూర్చోండి.
ఇక్కడ బాటిల్ ఉన్నాయి కదా.
జరుగు.
అదే నువ్వు తినకు, అది మంచిగా అయింది.
కూర్చోరు. కూర్చోండి అక్క మరి.
మీరు పని చేసి ముందుగానే మీరు కూడా కూర్చుండ్రు అందరూ.
కూర్చో నిర్మల, పిల్లలని వేసుకుని కూర్చో, ఏం కాదు, కూర్చో. రూమ్లో వేసినంటే.
అనన్య.
హనీ.
కొద్దిగా కొన్ని నీళ్ళు చల్లు ఇస్తారు. ఇది కడిగి.